వి న్యూస్కి స్వాగతం. వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ ను సందర్శించిన పల్నాడు జిల్లా ఎస్పీ కృష్ణారావు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినుకొండ పోలీస్ స్టేషన్కి as a part of general visit రావడం జరిగింది. సో ఇక్కడున్న పరిస్థితుల్ని, ఇక్కడున్న ఇష్యూస్ని తెలుసుకోవడం జరిగింది. సో గత పెండింగ్లో ఉన్న క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, లేదా రాబోతున్న దీపావళి ఫెస్టివల్ సంబంధించిన సూచనలు కావచ్చు, వాటిపైన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ విజిబుల్ పోలీసింగ్, రోడ్ యాక్సిడెంట్స్, కొన్ని మర్డర్ ఫర్ గెయిన్స్ ఇవన్నీ కూడా జరిగినట్లు తెలుస్తూ ఉన్నది మనకి. సో వాటిపైన కూడా తగు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అలాగే వెంటనే వచ్చిన పెటిషన్స్ కూడా వెంటనే స్పందించి త్వరగా వాళ్ళ యొక్క ఇష్యూస్ని పరిష్కరించే విధంగా కూడా ముందుకు వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో ఒక బెటర్ పోలీసింగ్ని బై ఇన్స్పెక్టర్ కూడా కొత్తగా వచ్చారు ఇక్కడికి ఫ్రమ్ రూరల్ సర్కిల్. సో ఆయన కూడా ఒక మంచి పోలీసింగ్ ఇచ్చే విధంగా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. Thank you. So like మనకి కొన్ని మర్డర్ ఫర్ గెయిన్స్ జరిగినాయి ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కూడా రివ్యూ చేసుకుంటే దాంట్లో కొన్ని ఇట్లో క్లూస్ ఉన్నాయి. సో కొన్నిట్లో క్లూస్ లేని వల్ల కొంత ఆటంకం వచ్చింది ఇన్వెస్టిగేషన్లో. సో వాటిపైన కూడా చుట్టుపక్కల జిల్లాల్లో అలాగే వేరే దగ్గర కూడా సిమిలర్ అఫెన్స్ ఎక్కడైనా జరిగితే వాటిని కూడా ఒకసారి తనిఖీ చేయమని చెప్పి, అలాగే గతంలో ఉన్న సస్పెక్ట్ షీట్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఒక వేర్ అబౌట్స్ కానీ ఆ టైంలో వాళ్ళు ఏమి చేస్తున్నారు ఆ విధంగా కూడా ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా కొంచెం త్వరగా డిటెక్ట్ చేసే విధంగా ముందుకు వెళ్ళే విధంగా చెప్పడం జరిగింది.